లేకుండా ఎక్కడ చూసినా సరే మరణాలు జరుగుతూ ఉన్నాయి. చిన్న పెద్ద ముసలి యవనస్తులు అనేమీ లేదు, ప్రతి ఒక్కరిని కూడా. మరి బాగా ఎక్కువగా చూసుకుంటే మరి యవనస్తులు యవన కాలంలోనే చాలామంది చనిపోతూ ఉన్నారు. అయితే చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, అందరికీ తెలిసిన విషయమే, పుట్టిన వారు గిట్టక మానదని చాలాసార్లు అనుకుంటూ ఉంటారు. అయితే మరి అసలు గిట్టుట అనే దానికి అసలు మళ్ళీ దాని విషయం గురించి ఆలోచన చేస్తే మరి మానవ శరీరము మట్టిలో కలిసిపోతూ ఉంది. ఆత్మ ఎక్కడికి వెళుతుందో ఎవరూ కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ సమయంలో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి వచ్చాము. ఈ మరణము దాటడానికి, ఈ మరణం తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో యోగాలు, ఫుడ్ విషయంలో డైట్ చేయటము, మంచి ఆహారము తీసుకుంటే కొన్ని రోజులు బ్రతకొచ్చు, కొన్ని సంవత్సరాలు బ్రతకొచ్చు అని రకరకాల ఫుడ్ తీసుకుంటూ రకరకాల వ్యాయామాలు చేస్తూ మరి కొంచెం ఆయుస్సు పెంచుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎక్కడ దాక్కున్నా, ఎక్కడున్నా ఏదొక స్థలములో మరణము అనేది మనల్ని ఆవరించుట ఖాయం. ఏదొక సమయంలో చాలామంది ప్రమాదవస్తు చనిపోతూ ఉంటారు. కొంతమంది అయితే మరి ఆత్మహత్య చేసుకుని చనిపోతారు, కొంతమంది హత్య చేయబడి చనిపోతూ ఉంటారు. ఇలా చూసుకుంటే ఏదో ఒక రకంగా మానవుడికి మరణం అనేది తప్పదు. కాబట్టి ఈ భూమి మీద ఉండగానే మరి మానవుడు చేసిన ఎన్నో వస్తువులు ఈ భూమి మీద ఉంటా ఉన్నాయి. ఏ వస్తువుకైనా సరే అంతం అనేది ఉంది, అది పాడైపోవటం అనేది ఉంది. కానీ ఆ వస్తువు చేసే ముందు ఆ యొక్క మనుషుడు అది కొంతకాలం ఉండాలనే ఆ వస్తువును చేస్తూ ఉంటాడు. కాల పరిధిలో మరి దాని వాడకం బట్టి ఆ వస్తువు నాశనం అయిపోతూ ఉంది. అలాగే మానవ శరీరము కూడా మట్టి చేత నరుడు చేయబడ్డాడు కాబట్టి ఆ శరీరము కూడా మట్టిలోనే కలిసిపోతూ ఉంది. మరి ఆత్మ ఏమైపోతుంది, ఆత్మ ఎక్కడికి వెళుతుంది అని ఒక ఆలోచన చేయగలిగితే మరి బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నట్లుగా శరీరం మట్టిలో కలిసిపోతూ ఉంటే ఆత్మ అయితే దేవుడి దగ్గరికి వెళుతూ ఉంది అని. అయితే ఈ మధ్యాహ్నకాల సమయంలో ఆ దేవుడు ఎవరు అనేది మనం అన్వేషణ చేయగలిగితే మీకంటే గొప్ప ధనవంతులు, భాగ్యవంతులు ఇంకెవరు కూడా ఉండరు. కాబట్టి ఆ విషయాన్ని మరి మేము చెప్పడానికి వచ్చాం. ఏదో మతం మార్చడానికో మేము స్థలానికి రాలేదు. అయినా మతం మార్చడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మనిషి ఆలోచన విధానం మారాలి, మనిషి నడిచే విధానం మారాలి, మాట మారాలి, మనిషి ఉండే స్థితి మారాలి తప్ప మతం ఒక మతంలోంచి మరొక మతంలోకి గంతులు వేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎవరి మతంలోనే ఎవరు అవిశ్వాసములోనే వారు ఉండండి, కానీ చెప్తున్న మాటల మట్టికి మీరు ఒక ఆలోచన చేయవలసిందిగా ఈ గ్రామ ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాము. మరి 2000 సంవత్సరముల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మరి కల్వరిలో ఆయన రక్తమును కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరుగు లేవటము జరిగింది. హల్లెలూయా. మరి ఆ సత్యాన్ని మరి మీకు చెప్పడానికి మేము వచ్చాం. ఎందుకంటే ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలగజేస్తానన్నాడు. ఆయా మతస్థులారా నా దగ్గరికి రండి అని ఆయన పిలవలేదు, కానీ ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నారు. కాబట్టి మీరు ఏ భారాలతో ఉన్నారో మాకు తెలియదు. ఈరోజు పేదవాడు చనిపోతూ ఉన్నాడంటే దానికి ఒక అర్థం ఉంటూ ఉంది, కానీ ధనవంతులు కూడా చనిపోతూ ఉన్నారు. ఆలోచన చేశారా? డబ్బు ఉంది, ఆస్తి ఉంది, బిల్డింగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అయినా సరే కొంతమంది ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే మరి సమాధానము లేక, నెమ్మది లేక, మరి శాంతి లేక చాలామంది చనిపోతూ ఉన్నారు. మరి బైబిల్లో ఉన్న దేవుడు పిలుస్తూ ఉన్నాడు ఏంటంటే ఆయన సమాధానకర్తగా. ఒకవేళ నీ స్థితిని చూసి, నీ పరిస్థితిని చూసి ఈ మధ్యాహ్నకాల సమయంలో కృంగిపోతూ ఉన్నావేమో, నాకెవరూ లేరు, ఇంతే నా బ్రతుకు అనుకుంటున్నావేమో, ఈ వ్యసనం నుండి నేను ఇంక విడిపించబడలేను అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, అందరూ నిన్ను చేదరిస్తున్నారేమో, అందరూ నిన్ను హేళనగా మాట్లాడుతూ ఉన్నారేమో, నువ్వెందుకు పనికిరావని అనేక మంది నిన్ను మరి పక్కన పెట్టేస్తూ ఉన్నారేమో, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా నీ వల్ల ఉపయోగం ఏమీ లేదురా, నువ్వు చనిపోతే బాగున్ను అని అనేక మంది ఒకవేళ ఎవరైనా నిన్ను అంటూ ఉంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక స్వరము నీకు వినపడుతూ ఉంది. నువ్వెంత పాపివైనా, నువ్వెంత దుర్మార్గుడివైనా, నువ్వెన్ని వ్యసనముల చేత కట్టబడి ఉన్నప్పటికీ కూడా ప్రభువు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా యొద్దకు రా, నీకున్న స్థితిని మారుస్తానంటున్నాడు. నువ్వు ఎలాగుంటే అలాగా, నువ్వు మారిన తర్వాత వెళ్దాం అనుకుంటే జీవిత కాలంలో మనం వెళ్ళలేం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎంత భయంకరమైన పాపివైనా సరే, నువ్వున్న స్థితిని బట్టి నువ్వు పరిగెత్తుకుంటూ నువ్వు ఆయన దగ్గరికి రాగలిగితే నీ స్థితిని మొత్తము మార్చగలిగిన దేవుడు నీ కథ మొత్తము మార్చి ఒక మనిషిగా ఒక అద్భుతకరమైన ప్రజలకు అనేక మందికి ఆశీర్వాదకరంగా అనేక మందికి ఉపయోగపడేవారిగా దేవుడు నిన్ను చేయడానికి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన సిద్ధముగా ఉన్నారు. కాబట్టి మరి ఆయన్ని ఎవరు కూడా ద్వేషించొద్దు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు మీకు.